One of my favourite recipe egg noodles. నేను ఎలా చేస్తానో ప్రాసెస్ చూసేయండి. నేను మోస్ట్లీ ఈపీఏ ప్రిఫర్ చేస్తాను మ్యాగీ కన్నా. సో నేను 4 ఈపీ ప్యాకెట్స్, 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను అండ్ 1 ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను, స్మాల్ ఆనియన్. మీకు కావాలితే చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను చిల్లీ ఎక్కువ తినను, స్పైసీగా ఉంటుందని. సో అందుకే నేను ఆనియన్ ఒకటే కట్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుని కొంచెం ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి 2 ఎగ్స్ అయితే కొట్టి తీసుకున్నాను. ఎగ్స్ కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇందులో నేను ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుంటాను ఇప్పుడు, అది చికెన్ మసాలా. చికెన్ మసాలా వేస్తే కొంచెం ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈసారి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఫ్రై అయిన ఎగ్ అంతా ఒక ప్లేట్లోకి తీసుకుని నెక్స్ట్ అదే బాణీలో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుని కొంచెం కారం and chicken masala, next Maggi masala వేసుకుని కొంచెం వాటర్ బాయిల్ అయిన వరకు ఉంచుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈపీ ప్యాకెట్స్ అన్ని అందులో వేసుకుని కొంచెం కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ అంతా కూడా అందులో యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది మన ఎమ్మీ ఎమ్మీ ఎగ్ నూడిల్స్.